హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి న్యాచురల్ డే వ్లాగ్ అండి. ఇవాళ అయితే నా బ్రేక్ఫాస్ట్కి ఈ pesarattu చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే నిన్న రాత్రే, ముందు రోజు రాత్రే పెసర్లు అయితే ఇట్లాగా నానేసిన అనమాట. రెండు గ్లాసులు, ఇదే మనం బియ్యం కొలిచే డబ్బు ఉంటుంది కదండి రైస్ కుక్కర్కి వచ్చేది, నేనైతే దాంతో వేసినాను. మీకు ఏ దాంతో అవసరం ఉంటే ఆ దాంతో వేసుకోవచ్చు, మన క్వాంటిటీని బట్టి అనమాట. చాలా రోజులు అయింది నిజం చెప్పాలంటే ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసి, హాస్టల్ నుంచే ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ అన్నీ అక్కడి నుంచే తీసుకొచ్చి టిఫిన్లు అయితే సాగిస్తున్నాను అనమాట. ఇంక ఇవాళ అయితే డిఫరెంట్గా pesarattu చేద్దామని ఇదిగోండి పెసర్లు తెచ్చి చాలా రోజులు అయినాయి అని ఒకసారి చూసుకొని ఇట్లాగా ఇందులో కొంచెం రెండు గ్లాసులకు ఒక హాఫ్ గ్లాసు బియ్యం వేసిన అనమాట. వేసి ఒకసారి కలిపేసి ఇట్లాగా కడిగి ముందు రోజే నానబెట్టాలి కదా pesarattu కోసము. ఇంకా ఇదిగోండి ముందు రోజే నానబెట్టి పెడుతున్నాను అనమాట. ఇంకా మొత్తం ఇట్లాగా నిండా నీళ్ళు నింపేసి మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసేసి నిండా నీళ్ళు నింపేసి ఇంకా పక్కకు పెట్టేసిన. ఇదిగోండి ఇదేమో హాస్టల్ నుండే తీసుకొచ్చానండో ఈ టమాటా అన్నీ కట్ చేసుకొని తెచ్చిన. అక్కడ టైం కుదిరితే కొద్దిసేపు కచ్చి కచ్చి కొంచెం దూర టమాటా కాయలు, పచ్చిమిర్చి, పుదీనా అన్నీ కూడా ఇట్లాగా బాక్స్లో తీసుకొచ్చిన అనమాట. ఇంకా ఇక్కడ అక్కడ రెండింటికి మేనేజ్ చేయాలి కాబట్టి ఎక్కడ టైం కుదిరితే అక్కడ నేను ఇలాగా అన్నీ టైం మేనేజ్మెంట్ పనులు అనమాట ఇవన్నీ. యాక్చువల్గా అక్కడే వేయించుకొని వద్దాం అనుకున్నాను, ఇంకా వీలు కాలేదు. ఇంకా ఇదిగోండి ఆయిల్ పోసి ఇందులో కొన్ని పల్లీలు అయితే వేయిస్తున్నాను అనమాట. టమాటా చట్నీ ఇది దూరకాయలతో చేస్తున్నాను, అన్నానికి బాగుంటుంది, అట్లాగే పెసరట్టుకు కూడా టూ ఇన్ వన్గా వస్తుంది అని అయితే ఇట్లాగా వేస్తున్నాను అనమాట. ఇదిగోండి పల్లీలు కొంచెం వేగంగానే వెంటనే నువ్వులు అయితే వేస్తున్నాను అనమాట. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత అప్పుడు మనము ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. టమాటా చట్నీలో పల్లీలు నువ్వులు వేస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి పచ్చిమిర్చి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలని ఫస్ట్ కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసి ఇది కాస్త దోరగా ఫ్రై అయిన తర్వాత ఇంకా వెంట వెంటనే ఇదిగోండి పుదీనా కూడా వేస్తున్నాను. టమాటా చట్నీకి పుదీనా ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. హెల్త్కి కూడా మంచిది కదా పుదీనా. ఇంక ఇప్పుడు ఇందులో కొంచెం పైనుండి జీలకర్ర అయితే వేస్తున్నాను అనమాట. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఇలాగ మాడ మాడిపోకుండా ఇలాగ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అన్నింటినీ కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. టమాటా కాయలు ఇవి దూరకాయలు, మరీ పండువి కాదు, అలాగని మరీ కచ్చికాయలు కూడా కాదనమాట. దూరకాయలను ఇట్లాగా ఇదిగోండి వేసి కొంచెం నూనెలో మగ్గి అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి సాల్ట్ అయితే వేసిన, వేసి కలుపుకొని సన్నటి మంట మీద మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇంక ఇవన్నీ ముందు రోజు నైటే చేసి పెట్టుకున్నామంటే ఏంటంటే పొద్దున మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చల్లారితే మనకు గ్రైండింగ్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. అందుకోసమని ఇంకా తెల్లారి పొద్దున్నే ఇదిగోండి పెసర్లు అయితే రుబ్బేసిన. pesarattu పెసర్లు నేను మొత్తం ఒకేసారి రుబ్బనండి, ఎప్పటికప్పుడు ఎంత అవసరమో అంత బ్యాటర్ అయితే రుబ్బుకొని ఇలాగ దోశలు వేసుకుంటాము. మిగిలిన పెసర్లు మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవి ఇంకా కాస్త మొలకలు వచ్చినప్పుడు వేసుకుంటే ఇంకా మంచిదే కదా హెల్త్కి, అట్లాగనమాట. ఇదిగోండి pesarattu అయితే వేసిన, మీదికెళ్ళి నెయ్యి అయితే వేసుకున్నాం. ఇదిగోండి ఇంకా టమాటా చట్నీ కూడా మొత్తం గ్రైండ్ చేయకుండా కొద్దిగా అవసరం ఉన్నంత చేసిన. ఇదిగోండి పెసర్లు కూడా. ఇంకా మిక్సీ ఏమో నేను హాస్టల్కి తీసుకెళ్ళిన ఆ సంగతి నాకు గుర్తు లేక ఇదిగోండి అన్నీ కొంచెం కొంచెంగా గ్రైండ్ పడుతున్నాను అనమాట. పెసరట్టుకైతే మామూలుగా కొంచెం కొంచెమే పడతా, కానీ ఇంకా టమాటా చట్నీ ఒక్కసారి వేయడానికి రావట్లేదు అనేసి కొద్ది కొద్దిగా వేస్తూ గ్రైండింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా నో పోపు అనమాట టమాటా చట్నీకి, ఆల్రెడీ నూనెలోనే వేసి ఫ్రై చేసాం అవన్నీ కాబట్టి ఇంకా పోపు లేదు ఏం లేదనమాట. ఇంకా డైరెక్ట్గా తినేయడమే టమాటా చట్నీ అయితే. ఇంకా pesarattu అయితే ఇదిగోండి చాలా బాగా వస్తుంది. మనము రెండు కప్పులకి ఒక హాఫ్ కప్పు బియ్యం వేస్తాం కాబట్టి ఇది పర్ఫెక్ట్ కొలత పెసరట్టుకైతే చాలా మంచిగా వస్తాయి. పెసర్లు కూడా బ్రౌన్ కలరు మంచిగా వస్తాయి అన్నమాట. కాకపోతే నెయ్యి వేసుకుంటే మీదికెళ్ళి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, కానీ పొద్దు పొద్దున్నే హెవీ అయిపోతుంది అనేసి నేనైతే అవి ఏమీ వేయట్లేను అనమాట. ఇంకా జస్ట్ ఇట్లాగా దోశలు లాగా pesarattu వేసుకొని టమాటా చట్నీతో బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశానండి. ఇంక ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ అయితే pesarattu విత్ టమాటా చట్నీ అనమాట. ఇంక ఇట్లాగే అన్ని పెసరట్లు కూడా ఇలాగ వేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాను. ఇవాళ అయితే నేను బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి బయటకైతే వెళ్తున్నానండి. ఎక్కడికో కూడా మీరు చూసేయండి. Complete the breakfast. ఇదిగోండి ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? గోల్డ్ షాప్కి వచ్చానండి. మా వారి వాళ్ళ ఫ్రెండ్ది ఇది గోల్డ్ షాపు, లింగంపల్లిలో ఉంటుంది. అయితే ఎందుకు వచ్చానంటే ఇదిగోండి రేపైతే గ్రహణం ఉంది కదా, అదే ఇవాళ రాత్రి అండి, సండే రోజు నైట్ గ్రహణం ఉంది కదా, గ్రహణం తెల్లారి పంతులకి దానం ఇస్తానన్నమాట. నేను ఎప్పుడైనా సరే ఇట్లాగా నాగపడిగా చంద్రగ్రహణం కాబట్టి చంద్రబింబము గ్ర దానం ఇవ్వడానికి తీసుకున్నాను అనమాట. అదే సూర్యగ్రహణం అయితే నాగపడిగా సూర్యబింబం తీసుకుంటాను. ఇంకా నేను తీసుకుంటూ ఉంటే మా ఫ్రెండ్ కూడా ఒక ఆమె ఫోన్ చేసి నాకు కూడా తీసుకోవే, నేను కూడా దానం ఇస్తానంటే ఎక్కువ మటుకు రెగ్యులర్గా మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి ఒకేసారి పంతులకి దానం అయితే ఇస్తామన్నమాట. ఇంకా తనకి వీలు కాదని తనది నాది ఇద్దరిది కూడా ఎప్పుడు కూడా మేము ఇట్లాగే తీసుకుంటామన్నమాట. ఇంకా తను మా వారి ఫ్రెండ్ అనమాట. మేడం మీరు ఈ బ్యాగ్ తీసుకోండి, బ్యాగ్ పట్టుకున్నప్పుడల్లా మా షాప్కి అయితే అడ్వర్టైజ్ అవుతుందని నాకు మంచి బ్యాగ్ అయితే ఇచ్చిండ్రు. ఇంకా రెండు అందులో పెట్టుకొని బయలుదేరాను అనమాట. గ్రహణం కోసం నాగపడిగా చంద్రబింబము రెండు తీసుకొని ఇంకా షాప్ నుండి అయితే బయటకు వచ్చేసాను. అక్కడి నుంచి మళ్ళీ పక్కనే ఉన్న కిరాణం షాప్కి వచ్చినాను అనమాట. ఇక్కడైతే పంతులు గారికి దానం ఇవ్వడం కోసము అట్లాగే అవసరం ఉన్నవన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట. పంతులు గారిని అడిగితే పంతులు గారు అయితే ఇదిగోండి మినుములు, బియ్యము, తెల్లబట్ట, ఎర్రబట్ట, అలాగే రాగి గిన్నెలో ఆవు నెయ్యి పోసి అందులో నాగపడిగా చంద్రబింబం వేసి పంతులు గారికి దానం ఇవ్వాలంట. అలాగే ఇస్తున్నందుకు అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. అంటే ఒక సెట్ నాకు, ఒక సెట్టు మా ఫ్రెండ్ కోసమని మేమిద్దరంకి మా ఇద్దరికి కలిపి ఇట్లాగా తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తే షాప్లో కూడా నాగపడిగా ఉన్నాయి, కానీ అవి హండ్రెడ్ రూపీసే అంట. ఇదేంటి ఇంత తక్కువగా ఉన్నాయంటే ఇవి జర్మన్ సిల్వర్ మేడం అన్నారు. ఇంకా వద్దులే, రెండు సెట్లు ఇలాగా రెడీ చేయించానండి వేరు వేరుగా, మా ఫ్రెండ్కి ఒకటి నాకొకటి. డబ్బులు అయితే తనే ఇస్తుందిలేండి, ఎందుకంటే దానం ఇచ్చేవి కదా, ఎవరి డబ్బులతో వాళ్ళు ఇస్తేనే మంచిదన్నమాట, అందుకోసం అనేసి. ఇంకా ఇవన్నీ అయిపోయింది, ఇలాగే తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి. అందరూ కూడా గ్రహణానికి ఇంట్లోనే ఉండండి, వీలైతే దైవనామస్మరణ చేయండి. ఓకేనా అండి, మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.